సో అందరికీ hi, welcome to UVK gaming. So ఈరోజు మనము ఇండస్ గేమ్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాము. సో ఇండస్ గేమ్ వాళ్ళు మన Hyderabadలో ఒక మీటప్ అయితే కండక్ట్ చేయబోతున్నారు అన్నమాట. సో అది ఎప్పుడు, ఏం కథ అండ్ ఎక్కడ ఉండబోతుందో సో మీకు వీడియోలో చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ ఈ వీడియోకి లైక్స్ టార్గెట్ వచ్చేసి 100 అన్నమాట. సో తప్పకుండా కంప్లీట్ చేయండి. సో ఎవరైతే హైదరాబాదు అండ్ హైదరాబాద్ చుట్టుపక్కల లేకపోతే ఆంధ్ర ఉండేవాళ్ళు ఈ మీటప్కి అయితే కంపల్సరీ రండి. సో మీటప్ అనేది మనకు మాదాపూర్లో ఉంటుంది అన్నమాట. సో మాదాపూర్ ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది మీకు కామెంట్ సెక్షన్లో సో ఇస్తాను, గూగుల్ మ్యాప్ లొకేషన్ అనేది. మనకు వెన్యూ వచ్చేసి రెనో క్యాఫే అన్నమాట. సో మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది నేను గూగుల్ మ్యాప్తోని ఆల్రెడీ కామెంట్ సెక్షన్లో ఇచ్చేసిన. సో దాని మీద క్లిక్ చేస్తే మీకు అర్థమైపోతుంది. సో అది పెట్టుకొని వచ్చేసేయండి. మెట్రోలో వచ్చే వాళ్ళకైతే హైటెక్ సిటీ మెట్రో ఉంటుంది కదా, సో అక్కడి నుంచి ఒక 4 minutes walkable distance అన్నమాట. సో మీరు హైటెక్ సిటీలో దిగండి మెట్రో అనేది. సో మీకు మీరు ఈజీగా రావచ్చు అన్నమాట. జస్ట్ ఒక 5 minutes 4 minutes పడుతుంది. నడుచుకుంటూ వస్తే మీకు ఈ లొకేషన్ అనేది వచ్చేస్తుంది. అండ్ మనకు ఈ మీటప్ అనేది ఏప్రిల్ 5th రోజు అన్నమాట. So Friday. So April 5th రోజు మనకు సాయంత్రం 5 గంటలకు ఈ మీటప్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మీకు లొకేషన్ అనేది చెప్పినా కదా. సో మెట్రోలో అయితే మనకు హైటెక్ సిటీ దగ్గర దిగితే మీకు ఈజీగా రావడానికి వస్తుంది అన్నమాట. జస్ట్ 4 minutes ఉంటుంది వాకబుల్ డిస్టెన్స్ అనేది. అండ్ ఈ మీటప్కి మనకు Indus CEO sir Rabi sir వస్తాడు. అండ్ అట్లనే మనకు ఇండస్ టీమ్ వాళ్ళు వస్తారన్నమాట. సో తప్పకుండా రండి. అండ్ నుంచి వస్తున్నా. అండ్ ఎవరైతే ఈ స్పోర్ట్స్ కెరియర్ అనుకున్న వాళ్ళు సో తప్పకుండా రండి, వచ్చేసి మన రాబీ సార్తో మాట్లాడండి. అండ్ అట్లనే ఇండస్ బీటా కీస్ తీసుకోండి. ఇండస్ బీటా కీతో పాటు మర్చెండైజ్ ఇస్తారన్నమాట, ఇండస్ మర్చెండైజ్ అనేది. సో మీటప్కి అయితే కంపల్సరీ రండి. అండ్ ఒకవేళ మీకు పాసిబిలిటీ కాకపోతే, అంటే రానికి రాకపోతే మీ ఫ్రెండ్స్ అన్న దగ్గర ఉన్న ఫ్రెండ్స్ అన్న పంపించండి. సో తప్పకుండా మీరైతే మీటప్కి రండి. సో Hyderabadలో ఉన్న వాళ్ళు అండ్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తప్పకుండా రండి మీకు పాసిబుల్ అయితే. అండ్ నా ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో అవుతూ ఉండండి, సో that మీకు నేను ఎప్పుడైతే అడిగి పోగానే మొత్తం అప్డేట్స్ అనేది ఇస్తాను అన్నమాట. ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఏం కథ, ఇంకా స్టార్ట్ అయిందా అని చెప్పేసి మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట ఇన్స్టాగ్రామ్లో. సో ఇన్స్టాగ్రామ్లో అయితే ఫాలో అయితే ఉండండి. సో ఇదన్నమాట వీడియో అనేది. సో తప్పకుండా మీరైతే మీటప్కి రండి. సో మిమ్మల్ని నేనైతే మీటప్లో కలవడానికైతే వెయిట్ చేస్తాను. Thank you so much for watching and see you on meetup.